మీది అద్దిల్లైనా సొంత ఇల్లైనా ఇది తెలుసుకోవటం చాలా ముఖ్యం.
ఓం నమ శివాయ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అయితే ఇవాళ ఇంటికి సంబంధించిన విషయాల్లో కొన్ని లక్షల మంది, కోట్ల మంది అద్దెళ్లలో ఉంటున్నారు, బాడుగిళ్లలో ఉంటున్నారు. ఈ అద్దెకి సంబంధించిన విషయాల్లో వాళ్ళు ముఖ్యంగా కలిసి వస్తుందా లేదా, ఏ ఇంట్లోకి వెళ్ళాలనేటువంటి ఆలోచన చాలా మందికి ఉంది. ఒక అద్దెంట్లోకి వెళ్ళేటప్పుడు మీకు సింహద్వారం అత్యంత ప్రధానం. అంటే మీకు ఏ సింహద్వారం కలిసి వస్తుంది అన్నది ఇక్కడ చాలా ప్రధానమైన విషయం. ఈ సింహద్వారం కలిసి వచ్చేటువంటిది ఒక్కటే మీకు సరిపోతుంది. ఎందుకంటే మీ సొంత ఇల్లు కాదు, మీ పేరు మీద ఉన్నది కాదు. ఏ ఇల్లు అయినా ఒక నిర్మాణం చేస్తే అది ఆ ఇంటి యజమాని వాళ్ళ పేరుకి సరిపడినట్టుగా వాళ్ళు చేసుకుంటారు. మీ పేరుకి అనుకూలంగా ఉండాలి అని అంటే మీకు సరిపడేటువంటిది ఒక సింహద్వారం మాత్రమే. ఈ సింహద్వార విషయానికి వస్తే చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. కానీ ఒక సాంప్రదాయం, చాలా మంచి సాంప్రదాయం ఉంది. ఏమి అని అంటే స్వవర్గు అనేటువంటిది చాలా ప్రధానం, అది అన్ని విధాలా మంచిది. మిత్రవర్గు రెండోది ఇంకంతకన్నా కూడా సత్ఫలితాన్ని ఇస్తుంది. ఇకపోతే స్వవర్గుకు సంబంధించిన విషయాల్లో మీది ఏ రాశి అనేది ఇక్కడ నియమం కాదు, మీది ఏ పేరు అనేదే నియమం. మీ పేరును బట్టే మీ సింహద్వారం వర్తిస్తుంది. ఉదాహరణకి, ఎందుకంటే స్వస్థానాన్ని మించిన బలం లేదండి. నీటిలోన ముసలి నిగుడ ఏనుగన పట్టును, బయట కుక్క చేత భంగపడును, విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లలో ఉన్నంతకాలం ముసలికి ఎంత బలమో స్వస్థానంలో ఉంటే వాళ్ళకి, ఆ ఇంటి యజమానికి, అంటే ఆ ఇంట్లో బాడుకు అద్దెకుంటున్నటువంటి వారికి అంత బలం. స్వస్థానం అంటే నేను సింహద్వారం గురించి చెప్తున్నా. ఆ వరకు వాళ్ళకి ఆ ఆ ఈ ఈ ఉ ఊ అరు అరు ఏ ఏ I O ఓ ఔ అం అహ అనే అక్షరాలు వస్తాయి. ఈ అక్షరాల్లో ఏ పేరు వాళ్ళకు వర్తించినా కూడా అది తూర్పు సింహద్వారమే. ఇకపోతే కా వర్గు వాళ్ళకి కాక్క గాగ్గాన్య ఈ ఈ అక్షరాల్లో ఏ పేరు వచ్చినా వాళ్ళకి ఆగ్నేయ ద్వారం అవుతుంది. అంటే అది ఆగ్నేయం తూర్పు ఎంట్రన్స్ ఉండదు, ఆగ్నేయం దక్షిణ ఎంట్రన్స్ నుంచి ఉంటుంది. అట్లాగే మూడవది చావర్గు, ఇది దక్షిణం. చాచ జాజ్ఞ, ఇది చావర్గు సంబంధించి దక్షిణ సింహద్వారం వీళ్ళకి కలిసి వస్తుంది. ఇకపోతే నాలుగోది టావర్గు. కానీ ఈ వైపున ఎవరు ఏ సింహద్వారాలు పెట్టరాదు, పెట్టకూడదు. కాబట్టి అయినా కూడా చెప్తున్నాను, ఇది టాటా డాటా నా. ఈ టాటా డాటానా అనేటువంటి వర్గు నైరుతి వర్గు, నైరుతి సింహద్వారం వర్తించదు, ఎవరు పెట్టకూడదు. నైరుతి అనేటువంటి రాక్షస్థానం కాబట్టి పెట్టకూడదు అనే సిద్ధాంతం ఉంది. ఇక పడమర సింహద్వారం తావరుగు, తాత దాదానా అనే అక్షరాలు పావరుగు కింద తావరుగు తా, ఈ తావరుగు అనేది వస్తుంది పడమర సింహద్వారం.
ఇకపోతే ఫావర్గు, ఇది వాయువ్య సింహద్వారం. వాయువ్య పడమర నుంచే ఉంటుంది తప్ప వాయువ్య ఉత్తరం నుంచి ఎక్కడా ద్వారం ఉండదు, ఉండకూడదు. వాయువ్య పడమర వైపు నుంచి వచ్చే సింహద్వారం పాప బ బ మ అనే అక్షరాలు మాత్రం వర్తిస్తుంది. ఆ పేరులో ఉన్న వాళ్ళకి ఆ వరకు వర్తిస్తుంది. పడమర వాయువు పెట్టుకోవచ్చు, ఆ ఇంట్లో నివాసం ఉండవచ్చు. ఇక ఉత్తర సింహద్వారం యా వర్గు, యా రా లా వా, యా అనే అక్షరాల మీద, ఈ రా అనే అక్షరాల మీద, లా అనే అక్షరాల మీద, వా అనే అక్షరాల మీద వాళ్ళకి సరిపోతుంది. ఆ పేరు గల వాళ్ళకి ఉత్తర సింహద్వారం సరిపోతుంది. శావర్గు, ఇది ఈశాన్య స్థానానికి వర్తిస్తుంది. ఈశాన్యం వైపున రెండు ద్వారాలు పెట్టవచ్చు. రెండు కూడా ఉత్తర ఈశాన్యం, తూర్పు ఈశాన్యం, ఈ రెండు ద్వారాలు కూడా అనుకూలమే. కాబట్టి ఇది ఏమి అంటే శా షా సా హ అనే అక్షరాలు మాత్రం వర్తిస్తుంది. ఈ అక్షరాలు కనుక వాళ్ళకి ఆ పేరుకి సెట్ అయిన వాళ్ళు ఈ ఈశాన్య ద్వారం పెట్టినట్టయితే వాళ్ళు అన్ని విధాలా బాగుంటారు. ఇక్కడ గమనించాల్సిన విషయం ఇంకొకటి ఉంది. మీ పేరుకి ఎప్పుడైనా కూడా మూడు ఏడు అంటే మీ స్థానం సుమారుగా తూర్పు అనుకోండి. తూర్పు ఒకటి, ఆగ్నేయ రెండు, దక్షిణం మూడు, మూడో స్థానం మీకు పనిచేస్తుంది. నైరుతి నాలుగు, పడమర ఐదు, వాయువ్యం ఆరు, ఏడో స్థానం ఉత్తరం. ఈ ఉత్తర స్థానం కూడా మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ విధంగా చూసుకోవలెను. మూడు ఏడు స్థానాలు ఎప్పుడూ మిమ్మల్ని బాగు చేస్తాయి, అభివృద్ధిలో తీసుకొస్తాయి, ఆర్థికంగా నిలబెడతాయి, ఆరోగ్యంగా బాగుంటుంది, అన్ని రకాలుగా మీకు మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఈ విధంగానే చూసుకోవాలి. మూడు ఏడు స్థానాలు మిత్రస్థానాలు, అవి ఎప్పుడూ మిమ్మల్ని బాగు చేస్తాయి. Thanks.